అంతే. అడగక ముందే అక్కరలెరిగి అవసరాలు తీర్చిన ఆత్మీయుడా, ఎందరు ఉన్నా బంధువు నీవే, బంధాలను పెంచిన భాగ్యవంతుడా. అర్థ అర్థమవుతుందా? యేసు క్రీస్తులో నువ్వు ఉన్నప్పుడు నువ్వు అడగక మునిపే నీ అక్కరలు దేవుడు తీరుస్తాడు. అర్థమవుతుందా? నూతన హృదయము, నూతన స్వభావము, అర్థమవుతుందా? మాంసపు గుండె నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో అప్పుడు నీ జీవితంలో దేవుడు ఏం చేస్తాడంటే అడగక మునిపే, చెప్పండి, మన మమ్మీ డాడీ ఉన్నారంటే ఏం చేస్తారు? సడన్ సడన్ సర్ప్రైజ్లు అంట ఏదో ఇస్తారు కదా. ఎలా ఇస్తారు? అడుగుతారా? నా కుమారుడికి ఇది అవసరం, నా కుమార్తెకి ఇది అవసరం, నా బిడ్డకి ఇలా నేను అందించాలి, నా బిడ్డకి ఇలా చెయ్యాలి, నా బిడ్డ ముఖంలో సంతోషము. ఆయన కూడా అంతేనండి, ఆయన కూడా అంతే. నువ్వు ఆయన మాట విన్నప్పుడు, ఆయన అడుగుజాడల్లో నువ్వు నడుస్తున్నప్పుడు, ఆయన మార్గంలో నడుస్తున్నప్పుడు, ఆయన వలె నువ్వు మారినప్పుడు ఏం చేస్తాడు? తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, ముదిమి వచ్చు వరకు. అర్థమవుతుందా? ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడి చంకనెత్తుకొని ఏం చేస్తాడు? నాయన నాయన, కుమారుడా కుమార్తె. ఆయన ఏం చేస్తాడు? ఆయన చెప్పండి, ఒక కష్టం అనేది రానీడు. నాకు బాగా దాహం అవుతుంది, మా పక్కనే మా మనవరాలు ఉంది అందుబాటులో, పంపించా, వాళ్ళ డాడీ వచ్చాడేమో, తన కుమార్తె ఎక్కడ కష్టపడిపోద్దాం అన్నట్టుగా, తన కుమార్తె ఎక్కడ కొట్టుకాడకి వెళ్ళిద్ది అన్నట్టుగా, తల్లి నువ్వు వెళ్ళు నేను తెస్తా అంటే, చెప్పండి, బిడ్డలు కష్టపడితే తండ్రి చూడలేడు. అర్థమైంది? నేను అప్పుడు అనుకున్నా, అంతే కదా మన తండ్రి కూడా, అంతే కదా మన తండ్రి కూడా ఏది నొప్పించడో, ఏది బాధ పెట్టడో, ఏది కష్టపెట్టడో ఆయనలో ఉంటే, లోకంలో ఉంటే అన్ని కష్టాలే, అన్ని బాధలే, అన్ని ఇబ్బందులే, అన్ని ఇరుకులే. అర్థమవుతుందా? ఇప్పుడు మన తల్లిదండ్రులు మనం సపోర్ట్ చేసుకుంటా, మా నాన్న చూసుకుంటాడులే, మా మమ్మీ చూసుకుంటుందిలే అన్నట్టుంటావు. మరి ఆయన మీద ఎందుకు మోయట్లా నువ్వు? ఆయన మీద ఎందుకు వేయట్లా చెప్పండి? ఆయన మీద మనం వెయ్యాలి కదా.
ఇప్పుడు ఆయన ఏం, ఆయన్నే విశ్రాంతికి పెడుతున్నాం, మనమేమో దుఃఖం నాదే, కష్టం నాదే, శ్రమ నాదే, ఇబ్బందులు నాయే, శోధనలు నాయే అని వెనక ఒక మూట పెట్టుకొని లాగుతా ఉన్నాం. దేవుడు అంటున్నాడు కదా, ఆ బాధ చూడలేక నా యొద్దకు రా అని దేవుడు మాట్లాడుతున్నాడు. నా దగ్గరికి రా, ఆ మేలు, అటు ఆశీర్వాదం నువ్వు అనుభవిస్తావు. నీకు మంచి జీవితాన్ని, మంచి ఆశీర్వాదాన్ని, మంచి భవిష్యత్తుని నేను నీకు ఇస్తాను. అంతే కదా. దేవుని మాటలు అంత శక్తి ఉందండి, దేవుని మాటలు అంత బలం ఉందండి. అందుని బట్టి మనం ఏం కలిగి ఉండాలండి చెప్పండి? ఆయనని ఆధారం చేసుకొని, ఆయనను ఆధారం చేసుకొని ఏం చేయబడాలి? ఈ లోకంలో నువ్వు నడిపించబడుతూ ఉండాలి. ఆయన ఆధారం చేసుకొని ఎప్పుడైతే నడిపించబడుతూ ఉంటావో నీ భారము తేలికగా, నీ భారము సులువుగా దేవుడు చేస్తాడు. ఏందండి మీరు నా గొంతు తీసుకున్నారు, అర్థం కాదు. ఇప్పుడు ఏం చెప్పాను మీరు చెప్పండి. ఇప్పుడు నేనేం చెప్పాను చెప్పండి? ఆయన మీద ఆనుకున్నప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు ఆ స్వభావము, ఆ హృదయము, ఆ మాంసం అనేది నీలో ఉన్నప్పుడు నువ్వెవరి మీద ఆధారపడతావు? ఒక మాటలో చెప్పాలంటే అన్నీ దేవుని మీదే ఆధారపడతావు. దేవుని మీద ఆధారపడి, దేవుని మీద ఆనుకొని ఈ లోకంలో నడిపించబడుతున్నప్పుడు నీ భారాన్ని దేవుడు ఏం చేస్తాడు? సపోర్ట్, ఆయన సహాయం చేస్తూనే ఉంటాడు. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము నువ్వు ఎలా మార్చబడాలి? నీ భారము తేలికగా, నీ భారము సులువుగా మార్చుకోవాలి. ఆ, ఆయన మీద మోపడం నేర్చుకో. అందుకే కదా అంటాడు యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనంలో ఏమని ఉంటది? ఆ? ఆ? చెప్పండి. ఆ. ఆ మాట రాట్లా గట్టిగా. ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో, ఎవని మనసు నీ మీద ఆధారపడిదో, ఎవరి మనసు ఎవరి దృష్టి నీ మీద ఉంటుందో వాడిని పూర్ణ శాంతి కలవానిగా నేను కాపాడుతాను అంటున్నాడు. మరి ఈ సంవత్సరం అంతా అట్టి కాపుదలతో, అట్టి ఆశీర్వాదంతో, అట్టి దీవెనతో, అట్టి అభివృద్ధితో నీ కుటుంబం, నీ పిల్లలు అభివృద్ధి పరచబడును గాక. ఎందుకంటే మన తండ్రి ఆయనే. ఈ లే ఈ లోకంలో ఎవరున్నా లేకున్నా నువ్వు తండ్రిని ఆధారం చేసుకొని ముందుకు నడుచుకో, అంతే.
వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారని నీ ఆధారం ఎవరిని చేసుకోవద్దు. అర్థమవుతుందా? ఎవరు ఎంతకాలం ఎప్పుడు ఎంతసేపు ఎక్కువసేపు ఉండరు. అర్థమవుతుందా? చెప్పండి. ఆ ఫోన్ అయినా ఎంతవరకు మోసిద్ది భారం? చెప్పండి. మోసే అంతవరకే మోసిద్ది. ఫోన్ అయినా ఏవైనా ఏ వస్తువులైనా మోసే అంతవరకే మోస్తాయి. కానీ దేవుడు సదాకాలం నీతో ఉండి నీ భారం మోస్తానంటున్నాడు. అటువంటి నమ్మదగిన దేవుని మనం కలిగి ఉండడం ఎంత ఆశీర్వాదం చెప్పండి. అయినా కానీ మన దుఃఖాన్ని విడిచిపెట్టట్లా, అయినా కానీ మన చింతను విడిచిపెట్టట్లా, అయినా కానీ మన భారాన్ని విడిచిపెట్టట్లా. పాతవన్నీ నెత్తినేసుకొని కూర్చొని, చెప్పండి, పాతవన్నీ నెత్తినేసుకొని కూర్చొని ఆరోగ్యం అంతా పోగొట్టుకొని హాస్పిటల్ పాలైపోవడం. ఆ స్థితి నీకు ఇవ్వాల దేవుడు. ఆశీర్వాదకరమైనటువంటి సంవత్సరం దేవుడికి ఇవ్వబోతున్నప్పుడు, ఇచ్చినప్పుడు అది సంతోషంగా అడుగుపెట్టు. సంతోషమే ప్రార్థన చేసుకుని సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే చెప్పనా శక్యమైన సంతోషం, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం, చెప్పనా శక్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా, నేడే యేసు నొద్దకు రాము, నేడే యేసు నొద్దకు రాము. ఆమేన్. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తాం.
మహాపరిశుద్ధుడా, ఘనమైన నామానికి స్తోత్రాలు.
వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయ్యా, నీ కృప, నీ సన్నిధి నాయన మాకు తోడుగా ఉంచి ఇంతవరకు కాచి కాపాడిన దేవుడవు ప్రభువా. మరొక సంవత్సరం నాయన మాకు ప్రభువా. అయ్యా, నీ నూతన సంవత్సరం ఈ మొదటి రోజు నాయన నీ సన్నిధిలో ఉండుటకు నీ కృపనిచ్చారు ప్రభువా. అయ్యా, నీ మాటలు వినుటకు నాయన అయ్యా మంచి నాయన సమయాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. నీ సన్నిధిలో ప్రభువా అయ్యా నాయన నీవు చేసిన మేలులు తలంచు.